BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది, ఆ కాళహస్తీశ్వరుడే సాక్షి. కోట వినుత మాట్లాడుతూ రాయుడు అలియాస్ శ్రీనివాస్ మా డ్రైవర్ హత్య కేసులో మమ్మల్ని అన్యాయంగా ఇరికించారు. దీనికి సంబంధించి కోర్టు వాదనలు విని పంతొమ్మిది రోజుల బెయిల్ ఇప్పించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవడానికి ప్రయత్నిస్తున్నాము. మమ్మల్ని ఈ కేసులో ఏ విధంగా ఇరికించారు కాళహస్తి ప్రజలందరికీ తెలుసు. మా న్యాయవాది సలహా మేరకు మేము ఎక్కువ మాట్లాడకూడదని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత మా దగ్గర ఉన్న వీడియో ఆధారాలన్నీ ప్రజలకి తెలియజేస్తామని ఆమె తెలిపారు.
చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ వచ్చింది. సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది. మేము ఫారెన్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు. అలాంటి మనస్తత్వం మాది కాదు. ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం. ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు. మేము ఏ తప్పు చేయలేదు. నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు. ధైర్యంగా పోరాడతాం. నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు. మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము. త్వరలో నా పైన జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో, ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. ఖచ్చితంగా న్యాయం వైపు ప్రతి ఒక్కరు నిలబడతారని భావిస్తున్నాను. సత్యమేవ జయతే. జై హింద్. మీ వినుత కోట.